సంగారెడ్డి జిల్లా జీనారు మండలం గడ్డ పోతారం మున్సిపల్ పార్క్ లోని గ్రామంలో కంకర క్వారీ క్రషర్లతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వాటి అనుమతులను రద్దు చేయాలని స్థానిక గ్రామస్తులు డిమాండ్ చేశారు ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షుడు రాజీవ్ గౌడ్ మాట్లాడుతూ గ్రామంలోని రెండు వందల పది మెంబర్ సర్వే భూమిలో నూతనంగా త్రిబుల్ ఏ పిపి రావు పేరుతో ఏర్పాటు చేసిన క్రషర్ అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేశారు ఈ క్రషర్లు గ్రామానికి అత్యంత సమీపంలో చెరువు కుంటలను ఆనుకుని ఏర్పాట్లు చేస్తున్నారని గతంలో గ్రామస్తులతో కలిసి ప్రజామాలలో ఫిర్యాదు చేశామని తెలిపారు బప్పం చెరువు సంగం కుంటలో ప్రజల నుండి వచ్చే డస్ట్ ద్వారా చెరువులోని చేప పిల్లలు మృత్యువాత పడుతున్నాయని పక్కనే ఉన్న ఉన్నత పాఠశాల విద్యార్థులకు తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయని వీటిపై అధికారులు స్పందించి వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో గ్రామస్తులతో కలిసి కలెక్టరేట్ అవసరమైతే మంత్రిని కలిసి తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను వివరిస్తామని తెలిపారు ഇവിടെ വന്ന ആളോട് വോട്ടേസിങ് ആണ് ആക്ടിവാണ് ആളെടീ ఇటు బాగుందన్న చెరువు దగ్గర కనిపిస్తుంది ఇది అనా ఇప్పుడు మీరు ఆ మట్టి కోసం దగ్గర ఊరు కదా తెల్లది అలా మిషన్ చేసే పైన కూడా మేము కిదికున్నాము గ్రామ వాసులు రైతులు ఈరోజు ఇక్కడ మా ఈ క్రెషర్లు ఏమవుతున్నాయి ఇక్కడ వచ్చాము గత రెండు మూడు వారాల నుంచి కూడా కలెక్టర్ చదవడం జరిగింది ఇక్కడ క్రెషర్లు తొందరగా ఏవైతే ఉన్నాయో ఎక్కువైనా సేపిస్తామని చెప్పాము అయినప్పటికీ అధికారులు స్పందన లేదు ఇక్కడ దగ్గర చూసినట్టయితే చెరువు ఒక యాభై నుంచి వంద మీటర్ల ఒక ఉంది అక్కడ గుడి ఉంది మధ్యలో రెండు మూడు పుంటలు ఉన్నాయి ఆ మధ్యలో పక్కన చెరువు ఉంది ఈ పక్కన గవర్నమెంట్ స్కూల్ ఉంది చిన్న చిన్న విద్యార్థులు ఉంటారు చాలా ఘోరమైన పరిస్థితి తన దుమ్ము యథావిధిగా దుమ్ము వెళ్తుంటుంది ఆ దుమ్ముకు తక్కువనే పరిస్థితులు ఉంటాయి ఇప్పటికే వాస్తవానికి మాదరం గ్రామంలో అనా అనౌక రక అనౌక అనారోగ్య సమస్యలు అనేక రకంగా ఇబ్బందుల పాలవుతారు ప్రజలు అది అధికారులు గమనించాలి ఎప్పుడైతే ప్రజలు బాగుంటేనే గ్రామం బాగుంటేనే ఇది ఒక పరిపాలన కూడా బాగుంటుంది కావున ఈ క్రెషర్ల మీద వెంబడే చర్యలు తీసుకోవాలి ఇక్కడ గుడి కానీ ఇక్కడ బడి కానీ ఏది కానీ అనేక రకంగా రైతులు పక్కన ఇక్కడ చెరువు ఉంటుంది సుమారు మాదారం గ్రామంలో ఒక రెండు మూడు వందల మంది ముదురాజు కుటుంబాలు ఉంటాయి ఆ కుటుంబాలకు కూడా మొత్తం మత్స్యశాఖ నుంచే మొత్తం నష్టం జరుగుతుంది ఇప్పటికీ చేపలు అనేక సార్లు చనిపోవడం జరిగింది అదేవిధంగా అనేక గర్భిణీ స్త్రీలు అయితే చాలా ఇబ్బంది వాటి చెప్పలేని పరిస్థితి చాలామంది పేషెంట్లకు ఇక్కడ హాస్పిటల్ వెళ్తే కూడా అనేక రిపోర్ట్లు అంటే క్యాన్సర్ ఆ క్యాన్సర్ దేని నుంచి వస్తుందంటే దీని నుంచి డస్ట్ నుంచి అనేక డస్ట్ నుంచే క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి రిపోర్ట్స్ కూడా తెలుస్తున్నది ఇవి అనేకసార్లు కంప్లీట్ చేసాం చేసినాం చర్యలు తీసుకుంటే ఇది ఒక చర్యలు తీసుకొని ఖచ్చితంగా న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కానీ అధికారిక ఎంత కానీ కోరుచున్నాం మండల్ జిల్లా మండల్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుని అయితే రెండు నెలల నుంచి కలెక్టర్ ఆఫీస్ తిరుగుతున్నాం ఎందుకంటే ఆఫీసర్లు ఎవరు స్పందిస్తలేరు మరి ప్రజావాణి అంటే ప్రజల సమస్యలు తీరుసరం కాబట్టి రెండు నెలల నుంచి తిరుగుతున్నాం ఇప్పుడు ఏ కంపెనీ ఉంది ఏ అంటే కంకర మిషన్ కంకర మిషన్ ఉంది దానికి మేము కాంప్లైంట్ ఇస్తే మాకు పర్మిషన్ లేని రెండు వేల మూడు ఇస్తామని చెప్పి ఎట్లా పర్మిషన్లు ఇస్తారు మాదవరణ జరిగింది ముగ్గురు మూడో పబ్లిక్ ఇరింగ్ జరిగినాయి దాని నుంచి సబ్ కాంట్రాక్టు ఆల్రెడీ ఇంతకుముందు క్లెషర్లు ఉండే మాదరం ఖరాబ్ అయిపోయింది మాదరం పిల్లనియాలంటే ఎవరైనా భయపడతారు ఎందుకంటే పెళ్ళైనా సంవత్సరానికి పెగ్నెంట్ అయి ప్రెగ్నెంట్ గడిపోయి పరిస్థితి ఉంది ఇన్స్టెంట్గా చెప్పాలంటే ఇప్పుడు మీరు మీ తరపున చెప్తున్నాము మా దగ్గర యాకర్ రామ్లాన్ ఉంటాడు ఆయన కాళ్ళు తాగడు ఏ తాగడు ఏం అలవాట్లేదు క్యాన్సర్ వస్తాయి ఎందుకంటే అమోనియా ఇదే బ్లాస్టింగ్ ఇప్పుడు మూడు పబ్లిక్ ఇయరింగ్ నుండి మూడు క్లేషాలు ఉంటేనే ఇంత ఇబ్బంది అవుతుంది మరి ఒకరికొకరు సబ్సిడీ వేసుకొని పది పది ఎకరాలు తీసుకొని ఒకటేసారి పది మంది వచ్చి పది సార్లు ఇరవై సార్లు బ్లాస్టింగ్ చేస్తే అసలు ఉంటుందా మేము మైనింగ్కి ఇస్తే మైనింగ్ ఏడు ఏమంటాడు మేము అన్ని పర్మిషన్లు ఇస్తాము మాకు ఒక లెటర్ ఇచ్చిండు ఏమన్నా లెటర్ ఇచ్చిండు దాంట్లో అంటే కుంట ఎండిపోయింది అన్నాడు మీకు కనిపిస్తుంది ఆల్రెడీ చెరువు ఉంది ఈ చెరువు ఇంచుమించి నూట యాభై ఎకరాలు ఇలా చెల్ల తానం చేస్తుంటే ఆ నూట యాభై ఎకరాల కింద పంటలు పండుతాయి ఆ చీరలో చేపలు మత్స్యశాఖ ఇంచుమించి ఫిఫ్టీ పర్సెంట్ మాదారం దాన్ని చేపలు పట్టుకొని బతారు గవర్నమెంట్ కూడా చేపలు ఇస్తుంది ఆ బతికేటలో ఇంక నోట్ల మంది వస్తారు ఆల్రెడీ గుంటలు అమ్ముకొని ఇల్లు కట్టుకున్నాం మరి ఇల్లు గంటే క్రాకులు వచ్చేసినాయి చచ్చిపోయిన శ్మశాన వాటికలు ఉంటే వాళ్ళకు స్మశాన అవి గంటే కూరలు వస్తున్నాయి మరి అంత ఎందుకు మాదారం ఈ మైనింగ్ పొల్యూషన్ డిపార్ట్మెంట్ అయితే వాళ్ళు ఏసీలో కూర్చున్నారు కొడుకులు ఏసీలో కూర్చొని ఇది పర్మిషన్ తీసుకుంటా మొత్తం ఆ ఏసీలో కూర్చొని వాళ్ళ మీద అమౌంట్ లంచాలు తీసుకొని ఎవ్వరు చేసినా కా రెస్పాన్స్ ఇస్తలేదు దేనివల్ల అంటే ఓన్లీ లంచాలు తీసుకుని మాదారం నాశనం అయిపోయి ఎక్కడ పోని ఏమైనా కానీ ఇప్పుడు వందల ఎకరాలు పంటలు ఉంటే ఆల్రెడీ పంటలు బంద్ అయిపోయినాయి మరి ఇలా ఇల్ల గిట్ట ఇచ్చింది ఎన్ను సాయం ఎండిపోయింది ఎడిపోయిందనడు వరం తీసుకొని సాయం కుట్రలో వస్తే ఎండిపోయిందా లేదా తెలుస్తుంది బ్రాహ్మణ బొప్పన్ చెరువు ఉంది బొప్పన్ చెరువు గట ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది అలా మొత్తం అమ్మని వచ్చేసింది పశువులు బల్లు ఆవులు మేకలు అవన్నీ నీళ్ళు తాగుతాయి అవి గిట్ట చనిపోయాయి మన ఒక ఆయన రీసెల్గా గిటాట ఈ మేకలు మేస్తుంటే ఈ మేకలు కూడా చనిపోతున్నాయి నా బతు మన మతి కుటులు గట్టి ఒక ఆయన ఊరేసుకున్నాడు ఎందుకంటే ఈ ఈ పరిస్థితి అయిపోయింది అరే నేను బుధగాలు వేసి ఇప్పుడు వ్యవసాయం చేస్తాడు మేకలు మేపుతాడు మేకలను చేసుకొని మేపుకొని బతకాలను చూస్తాడు చచ్చిపోతుంటే తరించిపోయి అతనికంటే ఊరేసుకొని చచ్చిపోయి డిక్కర్ని ప్రెషర్ దగ్గరనే దగ్గర దగ్గర ఉరేసుకొని చచ్చిపోయాడు కానీ మేకలు చచ్చిపోయి నేను అని చెప్పేసి ఆయన కూడా చచ్చిపోయిండు మరి ఇవన్నీ చచ్చిపోవడం కారణం కన్నా మాదారం కాడు మాదారం మందిరకుంట దోగుంట ఐదు ట్యాంకులు ఉంటాయి ఐదు ట్యాంకులల్లో మైనింగ్ వాళ్ళు అందరు కాదు తీసుకొచ్చి దేశం పోస్తే ఒకటేసారి మాదారం మొత్తం కథం అవుతుంది నింబడం ఉంటుంది కదా మాములు దగ్గర ఇప్పుడు బోల్ వేస్తే కొన్ని వందల ఫీట్ల దాకా ఉంది ఆ ఇండ్లు పూల ఎట్లయినా కూలిపోతున్నాయి ఇండ్లు ఇంకా పది సంవత్సరాల అనలాగే అది కూడా పర్మిషన్ ఇచ్చేసేది అంటే పబ్లిక్ చచ్చిపోయినా సరే మీరు పొల్యూషన్ కంట్రోల్ చేయని కుర్రా పొల్యూషన్ పంపియ్యని కుర్రా బాగా తెలుస్తుంది అంటే పొల్యూషన్ పెంచనీకూరు మీరు జీతాలు అందుకే అంటారు పొల్యూషన్ వచ్చిన మైనింగ్ ఎన్ని ఎన్నిసార్లు చెప్పినా కానీ ఆ కలెక్టర్ దగ్గరికి ప్రజా అంటే ప్రజా వల్ల స్లిప్ తీసుకోవడము మళ్ళీ ఎప్పటి వల్ల ఒక లీటర్ పంపిస్తున్నారు ఎందుకు లీటర్ ఎట్లా పర్మిషన్ ఇస్తారు అంటే దీని నుంచి పర్మిషన్ ఇస్తారా ముగ్గురు తీసుకున్నాక ముగ్గురు నుంచి బై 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 అని పది మంది తీసుకొని పది ఒకటేసారి పెడితే ఉంటదా ఇది ఊరు ఉంటుందా మరి లేకుండా మొత్తం నేను చెప్తున్నాక లాస్ట్ ఫైనల్ చెప్తున్నాం ఏం చెప్తున్నామంటే మొత్తం ఉన్న క్రేషన్ కానీ బంద్ చేయదు ఇది ఒకటి అదొకటి అని కదా ఆల్రెడీ మొత్తం అయిపోయింది ఇప్పుడు మినిస్టర్ కూడా పోగలుగుతాము ఇది అది దీనిలో పెద్ద పెద్ద ఎవడనే పెద్ద ఉండే ఇప్పుడు పిల్ల కూటకు ముందు